డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం. అయ్యా కలెక్టరయ్యా, మేము మట్టి మనసులం, మట్టి మా జీవనాధారం. మా పూర్వీకుల నుండి చెరువుల్లోనూ, కాలవల్లోనూ మట్టి తీసుకుని ఆ మట్టి ఆధారంగా కుమ్మరి పని చేసుకుని బతుకుతున్న కుమ్మరి వాళ్ళం. ఆ జీవనోపాధి మీద ఆంక్షలు విధించొద్దంటూ కుమ్మరి పని చేసుకుంటూ ఏ గ్రామంలో నివసిస్తారో అక్కడ 5 ఎకరాల భూమి ప్రభుత్వం వారు ఇప్పించి మమ్మల్ని ఆదుకుంటారని కలెక్టర్కు వినతిపత్రం ద్వారా విజ్ఞప్తి చేసుకున్నారు. శాలివాహనులు, కుమ్మరిలు.
మాకు ప్రతి నియోజకవర్గంలో కూడా మట్టి లేక కుమ్మరులు ఈ కుండల పైన పానేసే పరిస్థితికి వచ్చారు. మేము కుమ్మరులను ఆదుకోవాలంటే కనీసం నియోజకవర్గాల్లో 5 ఎకరాల భూమి కేటాయించాలని ప్రభుత్వపరంగా మిమ్మల్ని నేను డిమాండ్ చేస్తున్నాను. అలాగే మా కుమ్మరులకి జీవనోపాధి కోల్పోయిన కుమ్మరులందరూ కూడా ఫెడరేషన్ లోన్లు ఏదైనా గవర్నమెంట్ ఇప్పించాలని కూడా మేము మా కుమ్మర సంఘం అందరి తరఫున కూడా నేను గవర్నమెంట్ని అడుగుతున్నాను.
మామూలుగా తినక నాకు.
రాష్ట్రంలో గతంలో 1076 జీవో ఉండేది. మేము మట్టి మనుషులు, మట్టిలో పెరిగి మట్టిలోనే జీవిస్తున్నాం. చాలా విలేజ్ గ్రామాల్లో ప్రజలంతా కూడా మా శాలివాహన సభ్యులందరూ కూడా చాలా ఇబ్బందులు గురవుతున్నారు. ఇది కొంచెం 40 సంవత్సరాలు వచ్చేటప్పటికే మాకు వయసు అయిపోతుంది ఈ పని వల్ల. దాని గురించి ఈ కష్టపడి వీళ్ళు పని చేసుకుని వచ్చేటప్పటికి వీళ్ళకి మా వృద్ధాప్య పెన్షన్ 40 సంవత్సరాలకి పెంచాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే అప్పటికే వీళ్ళ శరీరం అలసిపోతుంది ఈ పనులు చేయటం వల్ల, ఈ కుమ్మరి వృత్తి చేయటం వల్ల. అది కూడా గ్రామాల్లో చాలా ఇబ్బంది పడుతున్నాం. మట్టి సమస్య ఒకటి మరి ప్రధానంగా ఉంది. ఆ మట్టి మాకు ఉచితంగా దొరికేటట్టు గవర్నమెంట్ ల్యాండ్ ఏమన్నా మాకు ఇప్పితే దాని నుంచి జీవనోపాధిగా మేము కొనసాగించుకుంటామని మేము ఆ ప్రభుత్వాన్ని కోరి ప్రార్థిస్తున్నాం.
శాలివాహన జై జై శాలివాహన. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కుమ్మర కులవృత్తి మీద ఆధారపడి ఉన్నవారందరూ కూడా మేము మట్టి మనుషులు, మట్టి మా జీవనాధారం. అయితే పూర్వం 1979లో 1076 జీవోను అనుసరించి ఉన్న గవర్నమెంటు చెరువుల్లో కానీ వాగుల్లో కానీ మట్టి తీసుకుని మేము జీవనోపాధి కల్పించుకునే వాళ్ళం. రాను రాను ఈ టెక్నాలజీ ఎక్కువ అవడం వల్ల, జనాభా పెరగడం వల్ల మట్టి కుండలు కాల్చుకోవడానికి ఈ ప్లేసుల్లో పొగ వస్తుందని చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. కుండలు కాల్చాలంటే మేము అడవి కంపను తీసుకొచ్చి కంపతోటి కుండలు కాల్చాలి. ఆ కాల్చిన దాని మీద పొల్యూషన్ పేరుతో మమ్మల్ని కొంతమంది చుట్టుపక్కల వాళ్ళు ఇబ్బంది చేస్తున్నారు. అలాగే మట్టి తీసుకునే భూములు గవర్నమెంట్ కట్టడాలు కావచ్చు, లేకపోతే వేరే వేరే కట్టడాలు కావచ్చు, అన్యాక్రాంతానికి గురి అయిపోయినాయి.
అంచేత ఈ రోజున గవర్నమెంటు అన్ని రకాలుగా కూడా ఈ కూటమి ప్రభుత్వం అందరికీ కూడా సమానత్వంతో ముందుకు వెళ్తుంది కాబట్టి మాకు కూడా కుమ్మరులకి అన్ని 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 జాతుల వారికి కూడా కూటమి ప్రభుత్వం మంచి ఉత్సాహంతో అందరినీ కూడా చైతన్యపరిచి సాధికారతకి ముందుకు వస్తుంది. అలాగే మా కుమ్మర కులవృత్తిదారులు గుర్తించి మా మట్టి కోసం ఏ విధమైనా సరే ప్రతి నియోజకవర్గంలో ఉన్న కుమ్మరులందరికీ కూడా ఒక 5 ఎకరాలు భూమిని కేటాయిస్తూ ఆ భూమిలో మేము మట్టి తీసుకుని మట్టి పాత్రలు అవ్వచ్చు, వంట పాత్రలు అవ్వచ్చు, దేవాలయాల్లో కూడా ఒక మట్టి పాత్రలు ఇచ్చే బ్రతుకు మాది. దేవుడి దగ్గర నైవేద్యం పెట్టాలన్నా ఈ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి కలియుగ దైవమైన తిరుమల వెంకటేశ్వర స్వామికి కూడా ఫస్ట్ నైవేద్యం సమర్పించాలంటే మట్టి కుండలో పెడతారు. అలాగే మన చిన్న చిన్న గ్రామాల్లో కూడా గ్రామ దేవతల గుడుల్లో కూడా మా కుమ్మరులు పూజారులుగా చేస్తూ ఈవేళ ఏ జీతభత్యాలకి కూడా నోచుకోకుండా మేము ఉన్నాం. వారికి కూడా జీతభత్యాలు కూడా కల్పించి అలాగే రాజకీయంగా కూడా మమ్మల్ని ఆదుకొని మాకు బోర్డు మెంబర్లుగా కానీ నామినేటెడ్ పదవుల్లో కూడా మాకు ఇప్పించి ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వం అసెంబ్లీలో కుమ్మర్ల గురించి ఎమ్మెల్యేలు అందరూ ప్రస్తావించే విధంగా కూడా మేము సమాయత్తమయ్యి ఒక రిప్రజెంటేషన్ మన కోనసీమ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ ఎంపీ గారికి కూడా మేము రిప్రజెంటేషన్ రూపంలో కూడా తెలియజేస్తూ మేము కూడా ఈ రోజు మాధవ్ గారిని కూడా కలిసి ఓ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే సోమవీర్రాజు గారిని కూడా కలిసి ఓ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మా కుమ్మరుల అభివృద్ధి కోసం, జీవనోపాధి కోసం మట్టిని మా దైవంగా భావిస్తాం కాబట్టి మాకు మట్టి మీద ఏ విధమైన ఆంక్షలు లేకుండా మైనింగ్ డిపార్ట్మెంట్ కానీ మేము బొమ్మల పని చేసుకునే విధంగా మేము ట్రాక్టర్లు తీసుకెళ్తుంటే అధికారులు ఒత్తిడి తీసుకొచ్చి ట్రాక్టర్లను నిలిపివేయడం జరుగుతుంది. ఈ తరుణంలో మేము ఎలా బతకాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలియని పరిస్థితి. ఒక సామాన్య మానవులు మట్టి కాల్చుకుని బొమ్మలు అమ్ముకునే వాళ్ళం. అంచేత మా మీద కరుణ దయచేసి కరుణ చూపెట్టి ఈ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లేదా మన ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు కూడా మా కుమ్మరుల గురించి ఆలోచించి మా కుమ్మరులకు ప్రతి నియోజకవర్గంలో 5 ఎకరాలు కేటాయిస్తూ మాకు మట్టి తీసుకునే వెసులుబాటును కల్పిస్తూ మా జీవన ఉపాధికి పాటుపడతారని శుభ సందర్భంలో తెలియజేస్తూ జై శాలివాహన, జై జై శాలివాహన.